మిత్రులారా, ప్రస్తుతం ప్రతి ఒక్క భారతీయుడి లక్ష్యం 2047 నాటికి భారతదేశాన్ని అభివృద్ధి దేశంగా చేయాలన్నదే. ప్రపంచం మొత్తంలో ఆర్థిక వ్యవస్థ అత్యంత వేగంగా ముందుకు వెళ్తున్నటువంటి దేశం ఏదంటే అది ఏ దేశమో మీకు తెలుసా? మన భారతదేశం. ప్రపంచంలో స్మార్ట్ ఫోన్ డేటా కన్జ్యూమ్ చేసేటటువంటి విషయంలో నంబర్ 1 స్థానంలో ఉన్నది ఏ దేశం? అంతేకాదు, ప్రపంచంలో గ్లోబల్ ఫిన్టెక్ అడాప్షన్ రేట్లో నంబర్ 1 ఏ దేశం? మన భారతదేశం. ప్రపంచంలో అత్యంత ఎక్కువ మిల్క్ ప్రొడక్షన్ జరిగే దేశం ఏ దేశమో మీకు తెలుసా? మన భారతదేశం. మన ప్రపంచంలో ఉన్నటువంటి ఇంటర్నెట్ యూజర్స్ విషయంలో నంబర్ 2గా ఉన్నది ఏ దేశం? మన భారతదేశం. మన ప్రపంచంలోనే రెండో అతి పెద్ద మొబైల్ మ్యానుఫ్యాక్చరర్ ఏ దేశం? మన భారతదేశం. మన ప్రపంచంలో ఉన్నటువంటి మూడో అతి పెద్ద స్టార్టప్ ఎకోసిస్టమ్ ఉన్నదే దేశం? మన భారతదేశం. ప్రపంచంలో తన మొదటి ప్రయత్నంలోనే విజయవంతంగా అంగారకుడిపైకి చేరుకున్నది ఏ దేశం? మన భారతదేశం. ప్రపంచంలో చంద్రుడి దక్షిణ ధ్రువంలో తన జెండాను రెపరెపలాడించి సత్తాను చాటినది ఏ దేశం? మన భారతదేశం. ప్రపంచంలో ఒక్కసారిగా 100 శాటిలైట్లు పంపించి రికార్డు సాధించినటువంటిది ఏ దేశమో మీరు ఊహించగలరా? మన భారతదేశం. ప్రపంచంలో తన స్వశక్తితో 5G టెక్నాలజీని అభివృద్ధి చేసి అత్యంత వేగంగా రోల్అవుట్ చేసినది ఏ దేశం? మన భారతదేశం.
మిత్రులారా, భారతదేశ విజయాలు ప్రతి భారతీయుడి విజయాలు. కేవలం 10 ఏళ్లలో భారతదేశం మన ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో 11వ స్థానం నుంచి 5వ స్థానం ఆర్థిక వ్యవస్థ దేశంగా అయ్యింది. మీ అందరికీ బాగా తెలుసు, నాకు ప్రతి భారతీయుడి సామర్థ్యంపై ఎంత నమ్మకం ఉందంటే, ఆ భరోసాతోనే ఈ మోడీ మరో గ్యారంటీ కూడా ఇచ్చేశాడు. మోడీ ఇచ్చిన గ్యారంటీ ఏంటో మీకు తెలుసా? మోడీ తన మూడో పదవీ కాలంలో మోడీ తన మూడో పదవీ కాలంలో భారతదేశాన్ని మూడో నెంబర్ ఎకానమీగా మారుస్తానని గ్యారంటీ ఇచ్చాడు. ఇకపోతే మోడీ గ్యారంటీ అంటే గ్యారంటీ పూర్తి చేస్తాననే గ్యారంటీ. మా ఈ ప్రభుత్వం ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరచడానికి, వారి సమస్యలను పూర్తిగా తగ్గించడానికి నిరంతరం కృషి చేస్తోంది. మేము 4 కోట్లకు పైగా కుటుంబాలకు పక్కా ఇల్లు నిర్మించి ఇచ్చాం. మేము 10 కోట్లకు పైగా కుటుంబాలకు కుళాయిల ద్వారా నీళ్లు అందించాం. మేము 50 కోట్లకు పైగా కుటుంబాలను బ్యాంకింగ్ సిస్టంతో జోడించాం. మేము 50 కోట్లకు పైగా కుటుంబాలకు దాదాపు 5 లక్షల రూపాయల వరకు ఉచిత వైద్య సౌకర్యం కల్పించాం.
గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న రోజు కూలీలకు వైద్య చికిత్సలో సమస్యలు రాకుండా మేమేం చేశామో తెలుసా? 1.5 లక్షకు పైగా ఆయుష్మాన్ ఆరోగ్య ఆలయాలు నిర్మించాం. మిత్రులారా, మీలో ఇటీవల ఎవరైనా సరే భారతదేశానికి వెళ్ళి వచ్చుంటే భారతదేశంలో ఎంత వేగంగా మార్పు వస్తుందో వాళ్ళు తెలుసుకొనుంటారు. ఈరోజు భారతదేశం ఒకదాన్ని మరొకటి మించిపోయేలా ఆధునిక ఎక్స్ప్రెస్ వేలు నిర్మిస్తోంది. ఈరోజు భారతదేశం ఒకదాన్ని మరొకటి మించిపోయేలా కొత్త కొత్త ఎయిర్పోర్టులు నిర్మిస్తోంది. ఈరోజు భారతదేశం ఒకదాన్ని మరొకటి మించేలా కొత్త కొత్త రైల్వే స్టేషన్లు నిర్మిస్తోంది. ఈరోజు భారతదేశానికి గుర్తింపు కొత్త ఐడియాలు, కొత్త ఇన్నోవేషన్ల వల్ల వస్తోంది. ఈరోజు భారతదేశానికి గుర్తింపు మెగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టుల వల్ల వస్తోంది. ఈరోజు భారత్కు గుర్తింపు ఒక వైబ్రెంట్ టూరిస్ట్ డెస్టినేషన్గా వస్తోంది. ఈరోజు భారతదేశానికి గుర్తింపు ఒక పెద్ద స్పోర్ట్స్ పవర్ రూపంలో వస్తోంది. ఇవన్నీ విని మీరు గర్వంగా ఫీలవుతున్నారు కదా? ఖచ్చితంగా గర్వంగా ఉంటుంది. ఉంటుందా లేదా?